సిపి నమ్మకాన్ని నిజం చేస్తా వన్ టౌన్ సిఐ పూడి వరప్రసాద్. విశాఖపట్నం వన్ టౌన్ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్మి చేయకుండా పనిచేస్తానని వన్ టౌన్ శాంతి భద్రతల విభాగపు సర్కిల్ ఇన్స్పెక్టర్ పూడి వరప్రసాద్ తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ తన ప్రథమ కర్తవ్యమన్నారు. ఇటీవలే వన్ టౌన్ శాంతి భద్రతల విభాగపు సీఐగా పదవీ బాధ్యతలు స్వీకరించిన వరప్రసాద్ను వైజాగ్ old city journalist welfare association JAAP అధ్యక్షులు కెఎం కీర్తన్ నేతృత్వంలో అసోసియేషన్ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ వరప్రసాద్ మాట్లాడుతూ రౌడీ షీటర్లు, గంజాయి ముఠాలు, అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కు పాదం మోపుతానన్నారు. శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే సహించేది లేదని గట్టిగా హెచ్చరించారు. ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తానన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ను కొనసాగిస్తానని, స్టేషన్ పరిధిలో ఎవరికైనా కష్టమొస్తే ఆదుకునేందుకు ముందు ఉంటామని సిఐ వరప్రసాద్ తెలిపారు. ప్రజలందరూ శాంతి భద్రతల పరిరక్షణలో తమకు సహకరించాలని కోరారు. అపరిచితులు, అనుమానాస్పద వ్యక్తుల కదలికలపైన, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి గురించి తమకు సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తమకు విలువైన సమాచారం ఇచ్చే వారి వివరాలను అత్యంత గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు. పాత్రికేయులు కూడా తమకు శాంతి భద్రతల పరిరక్షణకు దోహదపడే విలువైన సమాచారాన్ని అందించాలని సిఐ వరప్రసాద్ కోరారు. ఈ సందర్భంగా వైజాగ్ old city journalist welfare association అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ కెఎం కీర్తన్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు పాత్రికేయులు